హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel S D devotional vlogs and daily vlogs. Friends, చెప్పాను కదా అన్నప్రసాద కేంద్రం అనేసి వచ్చామని. అన్నప్రసాద కేంద్రంకి వచ్చిన తర్వాత మాకు ఇవి వచ్చిన తర్వాత రూమ్లో చాలామంది తక్కువ మంది ఉన్నారు. ఇదేంటి వీళ్ళేనా ఉన్నారనుకున్నాను. తర్వాత చాలామంది అయితే వచ్చేసారు. మేమైతే బంత్ దగ్గర అయితే మేము కూర్చుని పోయాము. ఈసారి అయితే భోజనాలు చాలా బాగున్నాయి. ఇంకా ఏంటంటే మేము ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత బ్యాంగిల్స్ అని అవి ఇచ్చే గిఫ్ట్స్ అవి ఉంటాయి కదా, అలాంటివన్నీ కొనుక్కొని రూమ్కి రీచ్ అయ్యేసరికి టూ థర్టీ అలా అయింది. వన్ ఒక ఒకటి ఒకటిన్నర సేపు అంటే గంటన్నర పడుకున్నమాట. రెస్ట్ తీసుకున్నాం. రెస్ట్ తీసుకొని ఫోర్కి లెగిసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఫైవ్కి అయితే మేము దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనానికి వెళ్ళిన తర్వాత మాకు లెవెన్ ట్వంటీ అయితే అయ్యిందండి దర్శనం పూర్తిగా అయ్యేసరికి. లెవెన్ టెన్ ట్వంటీ తర్వాత మేము మళ్ళీ రూమ్కి వచ్చేసి మళ్ళీ పడుకుని పోయి మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అలా లేచి ఫ్రెష్ అప్ అయ్యి మేము బయటికి వచ్చేసరికి మాకు సిక్స్ అయితే అయ్యింది కరెక్ట్గాన. ఏంటంటే మేము ఇంక ఈరోజు కిందకి దిగిపోతాం అన్నమాట. ఇది టూ డేస్ కింద టూ డేస్ది కలిపి పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ లెంత్ అయిపోతుంటే నాకు టైం ఎక్కువ పడుతుంది అన్నమాట. అందుకని అలాగా బిట్లు బిట్లుగా పెడుతున్నాను పెడుతున్నాను. సో ఇక్కడికేమో నేను మేమైతే ఇంకా మాకు వెహికల్ అక్కడ మాట్లాడుకున్నా. అక్కడ మాట్లాడుకుంటే అక్కడ అంటే రే కొంచెం తెలియలేదు, వాళ్ళు ఎవరు రానని చెప్పారు. అంటే మేము శ్రీకాళహస్తి, నెక్స్ట్ కాణిపాకం, వకులమాతాదేవి గుడి, ఈ మూడు చూస్తున్నమాట. ఎందుకంటే మాకు టైము జర్నీ ఏంటంటే మాకు ఈరోజు నైట్ ఎయిట్కి మాట టైము. సో అందుకనేసి మేమైతే బస్సు ఎక్కేసాము. కొండ కిందకి వెళ్తే ఏమైనా అప్పుడు అనుకోవచ్చు కదా, బస్సెస్ అవి ఉంటాయి కదా అనేసి. సో ఏంటంటే కిందకి ది దిగిపోయాము మేము ఈరోజైతే. దిగిపోయిన తర్వాత కొండ వ్యూ అయితే మీకు చూపిస్తున్నాను, చాలా బాగుంది. మళ్ళీ తొందరలోనే దర్శనం జరగాలని కోరుకుంటూ నేనైతే కొండ కిందకైతే వచ్చేసాం మేమందరమేని. ఇంకా ఇదైతే కొండ వ్యూ మాట. ఎక్కడ మబ్బు బాగా పట్టేసినట్టు కనిపించింది, అసలు క్లియర్గా క్లియర్గా అయితే కనిపించలేదు. ఇంక ఇక్కడి నుంచి మనం కాణిపాకం వెళ్ళిపోతున్నమాట. కార్లో అయితే కూర్చున్నాము. కార్లో కూర్చొని కాణిపాకం అయితే మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత కారు ఎక్కే ముందు అక్కడ బస్ స్టాప్లోని మామిడి కా మామిడి పళ్ళు అమ్ముతున్నారన్నమాట. పళ్ళు అంటే పళ్ళు కాదు, మరి కాయలు కాదండి, మధ్యలో బాగా తియ్యగా ఉన్నాయి. ఏంటో అంటారు కదా, మన చెట్లకి తెంపుకొని తినే ఇది ఉండదు. కాకపోతే ఏంటంటే ఫిఫ్టీ రూపీస్కి త్రీ అయితే ఇచ్చారన్నమాట. అంటే ఒకటి ట్వంటీ, ఇంకొకటి ఫిఫ్టీ రూపీస్ చేంజ్ లేక ఇంకోటి అయితే ఇచ్చేసారు ఆవిడ. ఇప్పుడైతే మనం కాణిపాకం అయితే వెళ్ళిపోతున్నాము. మంచు చూడండి కొండ చుట్టూ ఎలా పట్టేసిందో.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే వకులమాత దేవి గుడి. అంటే వెంకటేశ్వర స్వామి అమ్మదన్నమాట. సో ఏంటంటే ఇది మేము రిటర్న్ వచ్చేటప్పుడు అంటే కాణిపాకం దర్శించుకొని, దర్శనానికి టైం అయితే అయిపోతుంది. కాణిపాకం దర్శించుకొని వచ్చినప్పుడు రిటర్న్ వచ్చినప్పుడు ఈ గుడికైతే మేము వెళ్ళాము. గుడి అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది.
ఇంకా ఏంటంటే ఇంకా కాణిపాకం గుడి దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. ఫోన్లు అయితే ఇంక ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళలేదు, అందుకే ఇక్కడి నుంచి చిన్న క్లిప్పింగ్ అంటే పెడుతున్నాను, ఎందుకంటే వాళ్ళు ఫోన్స్ తీయలేదు. ఇంకొకటి నా వాచ్ కూడా నేను తీయడం మర్చిపోయాను అనమాట. అక్కడ అయితే తీసేసుకున్నారు. తీసేసుకొని మళ్ళీ దర్శనం అయిన తర్వాత మేము తీసుకున్నాం అన్నమాట. చాలా బాగుంది గుడి కూడానా. ఇంకా కాణిపాకం అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత మేము వచ్చేసరికి దర్శనాలు అయిపోయి మాట. అయిపోతే మళ్ళీ తిరిగి నార్మల్గా దర్శనం అయితే చేసుకున్నాము. హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళాము. ఫ్రీ దర్శనం అయితే బ బంద్ అయిపోయింది అక్కడ. ఇప్పుడైతే మేము వకుళమాతమ్మ గుడికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వ్యూ కూడా చూపిస్తాను, చాలా బాగుంది ఇది. కాకపోతే ఏంటంటే చిన్నది జస్ట్ మనం మిస్ చేసినా సరే కిందకి దొర్లుకుంటూ వచ్చేస్తాం అన్నమాట. అంటే ఏమీ లేదు, బాగా స్టెప్స్ అవి ఏమీ లేవండి ఇక్కడ, మామూలుగా నడిచేయచ్చు. మేము వెళ్ళే టైంకి అయితే దర్శనం క్లోజ్ చేసేస్తానని చెప్పారన్నమాట డ్రైవరు. తొందరగా వెళ్తే తొందరగా దర్శనం జరుగుతుంది, లేదంటే క్లోజ్ చేసేస్తారు. మేము మా దర్శనం అయ్యి బయటకు వచ్చేసిన తర్వాత తలుపులు అయితే క్లోజ్ చేసేసారన్నమాట. ఇక్కడైతే స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ స్టెప్స్ అయితే ఎక్కాము. ఇక్కడ మరి స్టెప్స్ ఎక్కిన తర్వాత మళ్ళీ రైట్ తీసుకున్న తర్వాత ఇంకెక్కడ స్టెప్స్ అయితే లేవు. పైకి ఒక బండరాయి మీద నడిచినట్టే ఉందన్నమాట. అది చూడ్డానికి ఎలాగుందంటే మేము వెళ్ళేది అంటే నెమ్మదిగా వెళ్తే పోనీ ఏమో మనకి అంత ప్రాబ్లం ఏమి ఉండేదేమో కాదేమో, అంటే కొంచెం ఆయాసం అనిపించింది. లేదు అది ఏంటంటే మామూలుగా ఒక బండరాయి మీద నడిచినట్టు ఉంది సాఫ్ట్గాన. దానివల్ల ఏంటంటే ఫాస్ట్గా ఎక్కలేకపోయాం మేమైతే కనుక. మొత్తం ఈ రూట్లోనే ఇలాగే ఉందండి. ఏ మాత్రం జస్ట్ మనం స్కిడ్ అయినా సరే కిందకి దొర్లుకుంటూ వచ్చేస్తాము. నాకైతే అసలు నడలేకపోయాను నేనైతే. అసలు దర్శనం అవుతుందా అవదా అనుకున్నాను నాకైతే, కానీ బాగానే అయ్యింది. ఎక్కేసాను నెమ్మదిగా అలాగన.
ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసరికి మాత్రం నాకు గుండె జారిపోయింది. చూసారా ఎంత హైట్ ఉందో. అమ్మో నేను ఎక్కుతానో ఎక్కనో అనిపించింది. కాకపోతే నెమ్మదిగా అలాగా ఎక్కేసరికి ఎక్కి కొంచెం మీదకైతే వెళ్ళాను. మా బాబు అయితే చేయి పట్టుకున్నాడు, ఎక్కడ పడిపోతానా అనేసి. నిజంగా ఇది చూసేసరికి నాకు కళ్ళు తిరిగేసాయి. అంటే అంత ఎంత సరదాగా అయితే గుడి చూద్దాం అనేసి వచ్చానో అంత డల్ అయిపోయానమాట. ఈ ఈ ప్లేస్ చూడగానే చాలా ఎత్తుగా ఉందన్నమాట. ఒక బండరాయి మీద నడిచినట్టు ఉంది. ఇక్కడ ఏమైనా స్టెప్స్ పెడితే బాగున్నాను అనుకున్నాను నేనైతే. ఇక్కడైతే కొద్దిగా స్టెప్స్ అయితే ఉన్నాయి మళ్ళీని. ఈ స్టెప్స్ అయితే కొంచెం బాగానే ఎక్కానులేండి. కానీ అదైతే చాలా భయంకరంగా అనిపించింది. మామూలుగా అయితే చాలామంది ఎక్కలేరు అసలు. ఫాస్ట్గా రావడం వల్ల నేను కూడా ఎక్కలేకపోయాను. ఇంకా అయితే మేము ఎలాగోకలా మెల్లగా ఎక్కేసాము. ఎక్కేసిన తర్వాత దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. మాకు ప్రసాదం కింద పులిహార కూడా పెట్టారు. ఇంకా ఇంక ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ అయితే శ్రీకాళహస్తి ఇంకా వెళ్తున్నాము. ఆ వీడియో రేపు అనేది నేను ఇచ్చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.